Hi friends, welcome to Rishi Creations. Friends, మరి గోనెగండ్ల న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలోకి వచ్చినటువంటి జత అయితే మనకు అందుబాటులో ఉంది. మరి వారు ఎక్కడి నుంచి వచ్చారు, మరి రీసెంట్గా ఎక్కడెక్కడ పోటీలో పాల్గొన్నారు, మరి ఏ ఏ బహుమతులను సాధించారు అనేది అయితే మరి పూర్తిగా అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రేమట నడిపి గిడ్డయ్య నాయుడు గారు, రేమట గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారు మరి యొక్క గోనెగండ్ల న్యూ కేటగిరీ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది. మరి ఈ జత వచ్చేసి రీసెంట్గా జరిగినటువంటి పుట్లూరు న్యూ కేటగిరీ విభాగంలో మరి మూడు, సారీ, నాలుగో ప్లేస్ను సాధించినటువంటి జత అయితే మనకు అందుబాటులో ఉంది. మరి వీటికి ఏమైనా పేర్లు ఉన్నాయా అన్న? ఇప్పుడు పుట్లూరులోనే కదా ఫస్ట్ దిగింది కేటగిరీ విభాగంలో? మరి పుట్లూరులోనే మొదటిసారి అయితే పాల్గొన్నాయి. మరి పాల్గొన్న తొమ్మిది జతలలో మరి నాలుగవ బహుమతిని అయితే పుట్లూరులో కైవసం చేసుకున్నాయి. మరి ఈరోజు అయితే మరి ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మరి ఏ బహుమతిని సాధిస్తాయో మరి వేచి చూడాలి. మరి మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి రేమట నడిపి గిడ్డయ్య నాయుడు గారు. చూద్దాం మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తే. మరి కొద్దిసేపట్లో డ్రా కూడా తీయడం జరుగుతుంది. మరి మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్ రావాలంటే మరి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.